కృష్ణార్పణమస్తు. భగవద్గీత 3వ అధ్యాయం 35వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు: ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయటం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించటమే అత్యుత్తమము. నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించడంలో మరణించినా మంచిదే, కానీ ఇతరుల మార్గం అంటే ఇతర ధర్మాన్ని చేయటం, అనుసరించటం ప్రమాదకరమైనది అని అన్నారు. తన వృత్తి ధర్మాన్ని చేయమనటం ద్వారా అర్జునుడిని స్వధర్మం పాటించమని శ్రీకృష్ణుడు ఇక్కడ చెప్తున్నారు. వేరే వారెవరో ఇంకేదో చేస్తున్నారని తను చేసేది మార్చవద్దని అని అంటున్నారు. మరొకరిలా నటించటం కన్నా మనం మనలాగే ఉండటం ఎంతో ఆనందదాయకం. మన సహజ స్వభావం ద్వారా జనించిన విధులను మానసిక స్థైర్యముతో చాలా సునాయాసంగా చేయవచ్చు. ఇతరుల విధుల దూరం నుండి చూడటానికి ఆకర్షణీయంగా ఉండవచ్చు, మనకి అలా చేయబుద్ధి అవ్వచ్చు, కానీ అది ప్రమాదభరితమైనది. అది మన స్వభావంతో పొసగపోతే అది మన ఇంద్రియ మనోబుద్ధులతో ఘర్షణకి దారితీస్తుంది. ఇది మన అంతఃకరణానికి హాని కలిగించి ఆధ్యాత్మిక పురోగతికి అడ్డంకిగా మారుతుంది. అసహజమైన పరుల ధర్మాలు చేయటం కన్నా స్వంత ధర్మములు నిష్టగా చేయటంలో మరణించినా సరే అదే మంచిది అని శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని బలంగా ఉద్ఘాటిస్తున్నారు. జై శ్రీకృష్ణ.
రక్ష రక్ష పాహి పాహి పరమానంద.